Hi hello, welcome to K H R Talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. ముందుగా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్, వీళ్ళ ముగ్గురు మాటలు విని నమ్మి మోసపోయిన కోట్లాది మంది ఆంధ్ర మహిళలందరికీ కూడా ముందుగా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు, ఎన్నికలకు ముందు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చెప్పిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మేము మహిళలకు పెద్దపీట వేస్తున్నాం అని చెప్తూ మహాశక్తి అని దానికి ఓ పేరు పెట్టి ముందుగా ఆడబిడ్డనిది మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే పదిహేను వందల రూపాయలు ఇచ్చేస్తాం, నెల నెల ఇచ్చేస్తాం అని చెప్పి చెప్పారు. అలానే ఉచిత బస్సు, రాష్ట్రంలో ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళండి, ఎవడన్నా కండక్టర్ మిమ్మల్ని డబ్బులు అడిగితే మా అన్న చంద్రన్న చెప్పాడు నేను డబ్బులు ఇచ్చే పని లేదు అని చెప్పి చెప్పమని చెప్పి, అలానే మూడు సిలిండర్లు ఏడాదికి ఇస్తామని చెప్పి మహిళలను అన్ని రకాలుగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారిని నేను ఒకటే కోరుకుంటున్నాను. అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లల చిన్నపిల్లలు ఉండే పెద్దవాళ్ళు అయినా సరే వాళ్ళ పుట్టినరోజు అంటే వాళ్ళు ఏదో ఒక గిఫ్ట్ అడుగుతారు, బట్టలనో లేకుంటే సైకిల్ అనో ఇట్లా ఏదో వాళ్ళ సెల్ ఫోన్ అనో వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ ఆర్థిక తల్లిదండ్రుల ఆర్థిక స్తోమత అంటే అంతంత మాత్రంగా ఉన్నా కానీ వాళ్ళ పిల్లల ఆనందం మొహాల్లో ఆనందం చూడాలి, పుట్టినరోజు నాడన్నా వాళ్ళని సంతోషపరచాలన్న ఉద్దేశంతో ఎంత కష్టమైనా సరే ఆ పుట్టినరోజు నాడు వాళ్ళు కోరుకున్న బహుమతి తీసుకురావడానికి, అంటే వాళ్ళ అడ వీళ్ళు మాట ఇవ్వకపోయినా వాళ్ళ ఆనందం కోసం ఆ తల్లిదండ్రులు ఆ గిఫ్ట్ తీసుకొచ్చి ఇస్తారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ జనం అడక్కపోయినా ఈ పక్క ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఇది అమలు చేయలేని సాధ్యం కాని హామీలు అని చెప్పినా లేదు నేను సంపద సృష్టిస్తా, నేనంటే ఏంటో చూపిస్తా అని అధిక ప్రేలాపనలు పోయి లెక్కలేలని హామీలు ఇచ్చి ఈరోజు ఆ హామీలను నెరవేర్చండి అయ్యా చంద్రబాబు అని అడిగితే ఒక పక్క బడ్జెట్ చూస్తే భయం వేస్తుంది, హామీలు ఇచ్చాం వాటిని ఏం చేయాలో అర్థం కావట్లేదంటూ, మరి ఆ రోజు సంపద సృష్టిస్తానన్నావుగా అంటే ఇవాళ వచ్చి ఆ సంపద ఎలా సృష్టించాలో వాళ్ళ చెవిలో చెప్పమంటున్నారు. కాబట్టి నేనేమంటానంటే ఈ మహిళా దినోత్సవం నాడైనా సరే మీరు చెప్పిన పథకాల్లో ఈరోజు ప్రారంభిస్తే కనీసం వాళ్ళకి ఇచ్చిన మాట నిలుపుకుంటారేమన్న ఆశతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా, అంటే మహిళలను సంతోషకరంగా ఉండే విధంగా చేయకపోగా ఇన్ రిటర్న్లో మేము వస్తే మద్యం రేట్లు తగ్గిస్తాం, నాణ్యమైన మద్యం ఇస్తాం అని కబుర్లన్నీ చెప్పి మందుబాబుల ఓట్లన్నీ దండుకొని ఇప్పుడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది. ఆనాడు ఆదాయం ప్రభుత్వానికి వస్తే ఈరోజు వీళ్ళ పార్టీ నాయకులకు వైన్ షాపులు కేటాయించి దళారులను ఏర్పాటు చేసుకొని వీధి వీధికి మద్యం దుకాణాలు ఓపెన్ చేసి, నాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రేషన్ డోర్ డెలివరీ చేస్తే ఈరోజు చంద్రబాబు హయాంలో మందు డోర్ డెలివరీ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చి ఆ మగ ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఎవరైతే పని చేసుకుంటారో వాళ్ళు కాయ కష్టం చేసి సంపాదించిన ఆ రూపాయిని కూడా ఇంటి దాకా రానివ్వడం లేదు. ఇటు ఆడబిడ్డ నిధి అన్నారు, మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ఆ పథకం ఈ పథకం అని చెప్పి అమ్మఒడి అన్నారు. ఏ ఒక్క రూపాయి ఇటు ప్రభుత్వం నుంచి నేరుగా ఆ మహిళల చేతికి వెళ్ళడం లేదు. అలానే ఆ మహిళలకు వాళ్ళ భర్తలు సంపాదించే డబ్బు కూడా ఈ ఏదైతే నాణ్యమైన మద్యం అనే పేరు పెట్టి క్వార్టర్ తాగేవాడితో రెండు క్వార్టర్లు మూడు క్వార్టర్లు తాగిస్తా ఆ డబ్బుని ఇంటికి రాకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ మహిళా దినోత్సవానికి ఇప్పటికి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఒక్కొక్క మహిళకు పదిహేను వందలు చొప్పున వేసుకుంటే దాదాపు పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు మరియు కూటమి ప్రభుత్వం మహిళలకు బకాయి పడింది. అలానే అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంత అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. ఈ సంవత్సరానికి దాన్ని ఎక్కొట్టేసి మే నెలలో ఇస్తామంటున్నారు. అంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి, ఈ ఇయర్కి ఇవ్వడం లేదు. కాబట్టి మరొకసారి చంద్రబాబు నాయుడు మరియు ఈ కూటమి ప్రభుత్వ చేతుల్లో మోసపోయిన మహిళలందరికీ పేరు పేరున నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ మహిళా దినోత్సవం నుండి వచ్చే మహిళా దినోత్సవం లోపైనా సరే చంద్రబాబు నాయుడు మహిళలకు ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటాడని, నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ thank you.